ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీ వాయు గున్మ జయ గురుదాత్రేయన్మ యాదేవీ సర్వూతు మాతృపేణ సంస్థిత నమస్తే నమస్తై నమస్తే నమో నమ శ్రీ మాత్రయ నమో నమ క్రీ మహాకాళికామో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచరిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తున్నారు మిథున రాశిలో అంతా కూడా శుక్ర బృహస్పతి సంచారం జరుగుతుంది ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా సూర్య ఆ బుధుడితోటి బుధాదిత్య యోగంలో సంచారం చేస్తున్నారు పద పదిహేడో తారీఖు రోజున ప్రధానంగా సూర్యభగవానుడు అంతా కూడా కేతు కలియుతోటి సింహరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు సంచారం చేస్తూ ఉంది ప్రధానంగా కన్యా అంతా కూడా సంచారం చేస్తున్నారు కావున చంద్రమంగళ యోగంలో అంతా కూడా కన్యా అంగారకుడు చంద్రుడు కలియుగుతూ ఉంది మరియు ఇక్కడ చంద్రమంగళ యోగం విగిపోయిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రుడంతా కూడా ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది అంతా కూడా రాహు సంచారం కేతు అంతా కూడా సింహరాశుల సంచారం జరుస్తుంది సింహరాశిలో అంతా కూడా పదిహేడో తారీఖు రోజున ఈ యొక్క సూర్యభగవానుడు అంతా కూడా సూర్య సంక్రమణం చేస్తున్నారు ప్రధానంగా మనం ఈ రోజునే తెలుసుకునేది ఏంటంటే శనిశ్వరుడు యొక్క వీక్షణ వివిధ రాశుల మీద పడుతుంది సప్తమ వీక్షణ త్రిపాద దృష్టితోటి మరియు ఈ యొక్క దశమ దృష్టితోటి ధనస్సు రాశి మీద చూస్తున్నారు కావున ఈ యొక్క సమత వీక్షణ కూడా కన్యారాశి మీద పడతా ఉంది ప్రధానంగా అంగారకోడు మరియు శని చూడడం కూడా పరస్పర వీక్షణ జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహు కీతం అంతా కూడా ప్రధానంగా సమసత్వ వీక్షణ ఉంటుంది సూర్య భగవానుడు వీక్షణ అంతా కూడా కుంభరాశి మీద పడుతూ ఉండడం మరియు వివిధ రాశుల వాళ్ళకి గోచారత్య మిశ్రమ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలంతా కూడా యోగం వచ్చే రాశులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు కానీ అదమ ఫలితాలు కానీ ఉన్న రాశులంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించాలంటే విపరీత రాజయోగం సిద్ధించాలంటే వ్యాపారం వ్యాపారంలో లాభాలు గణించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మీనరాశిలో సంచారం చేస్తూ ప్రధానంగా కన్యా మీద వీక్షణ చేస్తున్నారు మళ్ళా త్రిపాద దృష్టితోటి మీనము మేషము వృషభం మీద దృష్టి అనేది పడుతుంది మూడో దృష్టితోటి వృషభాని మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిత్ర రాశి అయిన మిత్రరాశి అయిన రాశిలో మిత్రుడైన శుక్రుడు సంచారం చేస్తూ ఉండడం మరియు ఇక్కడ చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేయడం అంటే శని లగ్నవశాత్తు అయితే ఇక్కడ చూసుకుంటే సంచారం చేయడం బృహస్పతితో పాటు కలిసి ఉన్న శుక్రుడైనా కానీ అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా ఉంటుంది ఏ రాశుల వాళ్ళకి రాజయోగం వస్తుంది అక్కడ బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడుతుంది మరియు శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద దశమ దృష్టితో పడుతుంది ఈ యొక్క వివిధ ఫలితాలంతా కూడా కుంభరాశి మీద అంటే కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేస్తున్నారు మరియు కాలసర్ప దోషం యోగం అంతా కూడా ది ఈ యొక్క జూలై నెల ఇరవై తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు కొడు కన్యా రాశిలో ప్రవేశించేసిన తర్వాత అక్కడ వీగిపోయింది ఆగస్ట్ నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సమసప్త వీక్షణ అంతా కూడా రవి కేతు సంచారం అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశులు ప్రవేశం చేయడం సూర్య సంగ్రమణం అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది కావున కేతు యొక్క కలియిక రవి కేతుల కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి వాళ్ళకంతా కూడా అనేది ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేసుకుంటూ మనకంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిషంలో మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది తీ పరిహారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం దుర్యోగం సిద్ధించడానికి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఆగస్టు నెల మాస ఫలితాల్లో ఈ యొక్క రవి సంక్రమణం నుంచి మంచిగా ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క వీక్షణ దృష్టి కలిగిక అంతా కూడా సూర్యుడు బృహస్పతి శనిషిడు యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాసుల మీద పడుతున్నాయి కావున ఈ యొక్క కలీక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క కలియిక దృష్టి అంతా కూడా ప్రభావం ఈ యొక్క అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది మరియు విపరీతంగా కూడా ఉండే గ్రహాలు అనేవి ఉంటాయి ప్రధానంగా శనిశ్వడంతా కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నాడు వక్రగతిలో సంచారం చేస్తున్నప్పుడు విపరీతం బలంగా ఉంటారన్నమాట విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటారు అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటారు మరియు ఇక్కడ ఎక్కడైతే ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారో వేనా మేషాది ద్వాదశ రాశుల జాతకుల్లో కొన్ని ప్రధానంగా కొన్ని రాశులు వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం ఉంది అష్ట అష్టమ శని ప్రభావం ఉంది అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కొన్ని రాశులు వాళ్ళకి ఈ రకంగా ఉన్నాయి ఆ రాశులు వాళ్ళ ప్రభావం అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా కొన్ని దోషాన్ని నివారణ చేసే విధంగా ఉంటాయి కొన్ని దోషానికంతా కూడా స్వల్ప దోషం ఇచ్చే విధంగా మధ్యస్థ దోషం ఇచ్చే విధంగా ఉంటాయి కావున ఏ రాశి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి శీఘ్ర శుభప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉండే విధంగా ఆనందమైన జీవితం జీవించే విధంగా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక శీఘ్ర శుభ ఫలితాలు అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మరియు శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భాద్రపద మాసంలో అంతా కూడా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఈ యొక్క ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల పరిష్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి వరలక్ష్మి అనుగ్రహం లభించడానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే మానవాళి మీద ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాళ్ళ సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా తెలుసుకోవాలి మీ జన్మజాతకమే జనించిన సమయానికి జన్మజాతకం అంతా కూడా ఏ సమయానికి అంతా కూడా ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వత జాతకంగా ఉంటుంది ఈ గోచార చక్రం అంతా కూడా ఈ దోషానికి ఈ పరిహారం చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటే కనుక ఈ గ్రహ ప్రభావం ఈ రకంగా ఉంది సూచన ప్రాయంగా మీకు పరిష్కారం చెప్పడం పరిష్కారం చెప్పడం వల్ల తాత్కాలికమైన దోషం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శుభప్రదంగా ఉంటుంది మీకు ధనయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది మన దేవతలకు కూడా పూజ చేయమని చెప్పేసి చెప్తున్నాం అభిషేకాలు చేయమని చెప్తున్నాం గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా కామధేన స్వరూపంగా ఉన్న గోమాతకి అర్చించడం వల్ల గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల అఖండ కుబేరు యోగం సిద్ధించడానికి అఖండమైన వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి యోగం సిద్ధించడానికి అఖండమైన సుఖజీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేము చెప్పే పరిష్కారం అంతా కూడా మీరు ఆచరించండి వీడియో అంతా కూడా చూడండి మీరు పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకంలో పరిహారం అంతా కూడా ఆచరించడానికి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడానికి జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ యొక్క పరిహారాలు చేయించుకోవడం వల్ల అఖండ శుభప్రదాంగా ఉంటుంది లక్ష్మీ స్థితిస్తుంది హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక సంప్రదించండి మీ యొక్క గోత్రనామాలతో అంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమాలంతా కూడా శ్రావణ మాసంలో ఆచరిస్తూ ఉంటాం గణపతి హోమాన్ని అంతా కూడా ఆచరిస్తూ ఉంటాం భాద్రపద మాసంలో అంతా కూడా వస్తుంది ఇరవై ఏడవ తారీఖు రోజునంతా కూడా భాద్రపద మాస చవితి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వినాయక చవితి అంతా కూడా ప్రారంభమవుతుంది ప్రధానంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన శుభప్రదంగా ఉంటుంది ఆగస్టు నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నా కావున వీడియో అంతా కూడా చూడండి పరిష్కారాలు ఆచించండి తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది వృషభ రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారిత్య శుక్రుడు బృహస్పతి అంతా కూడా మిథున రాశి సంచారం చేయడం శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం సమసప్త వీక్షణతోటి కన్యా రాశిని చూస్తున్నారు ప్రధానంగా వృషభ రాశి జాతకులంతా కూడా శుక్రుడంతా కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వల్ల లాభస్థానంలో అంతా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ధనస్థానంలో అంతా కూడా సంచారం చేయడం మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది జీవన విధానం అంతా కూడా మిత్ర క్షేత్రంలో అంతా కూడా బృహస్పతితో పాటు ఉన్న శుక్రుడంతా కూడా యోగరగా మారుతున్నారు మరియు బుధుడు అంతా కూడా బుధాదిత్య యుగంలో సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది సూర్యభకముడంతా కూడా ఇక్కడ సూర్య సంక్రమణలో విధానంగా మీకు అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేయడం అంతా కూడా మంచి ఫలితాలు పొందే విధంగా ఉంటుంది మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి ఆరాధన శుక్రుడు ప్రీతికరంగా మీరంతా కూడా ఆచరించాలి ప్రధానంగా ఎవరైతే కనుక వృషభరాశి జాతకులంతా కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మీదేవి పూజ విశేషాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది ప్రతిరోజు కూడా మహాలక్ష్మి సహస్రనామాలు విండంగానే చదువుకోవడం కానీ కుంకుమార్చన విధానంగా చేసుకోవడం కానీ చేసుకుంటే కనుక మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనీశ్వర ప్రతికరంగా నల్లనూలు దానం చేసుకోవడం వల్ల జన్మజాతకుల్లో శనీశ్వరుడు దోషకారిగా ఉంటే కనుక దోష నివారం జరుగుతుంది మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయదారులకు కూడా మంచి మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది పాడి పంట అంతా కూడా సకాలంలో మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కాంట్రాక్ట్ రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ఐటీ రంగంలో వాళ్ళకి కొన్ని మార్పులు జరుగుతుంటాయి ఉద్యోగుల్లో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది మీకంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు మీకంతా కూడా సమయం అనుకూలించినప్పుడు మీ జాతక ఇచ్చా అప్పుడు ప్రయత్నం చేయండి ఇప్పుడంతా కూడా కొంచెం ఈ యొక్క భూచారీత్యా మీకు రాహబలం అనేది లేదు కాబట్టి ప్రధానంగా ఎవరైతే విజయదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో విజదేశంలో వ్యాపారం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మీరంతా కూడా ఆర్థిక స్థితి అంతా కూడా మెరుగుపడిన తర్వాత మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ప్రయత్నం చేసుకోండి నూతన వ్యాపారాలు కానీ నూతన ఇన్వెస్ట్మెంట్ కానీ కొన్ని వాయిదాలు వేసుకోవడమే మంచి మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎందుకంటే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళంతా కూడా గ్రహస్థితి కొంచెంగా మీకు స్వల్పంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా రవి కేతు అంతా కూడా కొంచెం మంచిది కాదు కాబట్టి ఇక్కడంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా లాభాలు గణిస్తూ ఉంటారు బృహస్పతి ప్రీతికరంగా శనగలు అంతా కూడా గోమాతకంతా కూడా సమర్పించు ఉండడం యొక్క నానబెట్టిన శనగలన్నీ కూడా గోమాతకు సమర్పించడం కానీ ఉలువలో కానీ గోమాతకు సమర్పించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది కాంటాక్ట్ రంగంలో వాళ్ళు అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళకు కూడా మంచి లాభాలుగా నిడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రావణ మాసంలో విశేషంగా లక్ష్మికు హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రాజశ్యామల యజ్ఞాన్ని ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళు విశేషంగా రాజశ్యామల యజ్ఞం కానీ ప్రధానంగా చూసుకుంటే వారాహి వి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ పొలిటికల్ రంగంలో వాళ్ళు రాజశ్యామల యజ్ఞము మరియు వారాహి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగర దేవి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ శత్రుపీఠ శత్రుభయాల నుంచి నివారణ కలిగి మీకంతా కూడా రాజ రాజయోగం సిద్ధించడానికి సంఘంలో కీర్తి ప్రదర్శలు పెరగడానికి గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి పదవుల కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి మీకు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి గణపతి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా మహాగణపతికి మీరు చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం మరియు ఉండ్రాళ్ళతోటి గణపతికి అంతా కూడా లడ్డులతోటి విశేషమైన పూజ అంతా కూడా అర్చించడం వల్ల గరికనంతా కూడా దుర్వార యజ్ఞం అని చెప్పేసి అంటారు గరికనంతా కూడా మహాగణపతికి మాలలాగా చేసి ప్రతిరోజు కూడా సమర్పిస్తూ ఉండడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఓం గమ్ గణపత ఏ నామాన్ని ప్రత్యేకం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల అఖండ శుభప్రదాయంగా ఉంటుంది సకల గ్రహదోష నివారం జరుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది కావున నవగ్రహ దేవాలయాలను నవగ్రహాలకి జపాది హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నవగ్రహాలకి అభిషేకం చేసుకోవడం పరమేశ్వరుడికి అంతా కూడా చెరుకు రసంతో మామిడిపల్ల రసంతో అభిషేకం చేయించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ఈ మాసంలో అంతా కూడా శ్రేయదాయకంగా ఉంది స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి కానీ దీనికి పరిహారం చేసుకుంటే గనక మీకంతా కూడా మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి శ్రీమాత్రే నమ